Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లా కాలేజీకి రమాదేవి చేరుకుంటుంది. ఇంతలో నిషా పరుగు పరుగున వస్తుంది. నిషా, నీకేం కాలేదు కదా అని అడుగుతుంది. లేదత్తయ్య, కానీ మీరు నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇలా జరుగుండేది కాదు అని అంటుంది నిషా. నేను చెప్పాలనుకున్నాను, కానీ ఆ మేకప్ కిట్ని నువ్వు చామంతి దగ్గర లాక్కుంటావని నాకేం తెలుసు. అవునాంటీ, సారీ, కానీ ఆ చామంతికి నేను చెయ్యవలసిన గుణపాఠం ఖచ్చితంగా చేస్తాను అని అంటుంది. తప్పకుండా చెయ్యాలి, అది నన్ను కాపాడి ఈ కాలేజీలో హీరోయిన్ అయిపోయిందంటీ. ఎందుకంటే దాన్ని ప్రతిసారి నేను అవమానిస్తాను, కానీ వాళ్ళందరి ముందు నా ముఖానికి అది ఐస్ గడ్డలు పూసి నన్ను సేవ్ చేసింది. ఇప్పుడు దాన్ని ఈ కాలేజీ బ్రహ్మరథం పడుతుంది, నేను అది తట్టుకోలేను అని అంటుంది నిషా. మంచి అవకాశాన్ని నువ్వే పాడు చేసుకున్నావు, పద లోపలికి అని చెప్పి రమాదేవి నిషాని ఇక లోపలికి తీసుకుని వస్తుంది. ఇటు లా కాలేజీలో సెలబ్రేషన్స్ మొదలవుతాయి. ఒక్కొక్కరిగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇక లాస్ట్ పార్టిసిపెంట్ చామంతి అలాగే ప్రేమ్. చామంతి ప్రేమ్ జూలియట్ రోమియో నాటికని అద్భుతంగా, అలాగే పాతకాలం జూలియట్ రాబర్ట్ రోమియో ఎలా యాక్టింగ్ చేశారో దానికంటే చాలా మంచిగా బెటర్గా చేస్తూ ఉంటారు. నిషా తట్టుకోలేకపోతుంది. ప్రేమ్, ఆ చామంతిని దగ్గర దగ్గరగా వెళ్ళిపోతున్నావు, అందుకే ఈరోజే ఆ చామంతికి లాస్ట్ రోజు అవబోతుంది. తను ఇంకాసేపట్లో విషం తాగినట్టు యాక్టింగ్ చేస్తుంది, కానీ నేను నిజంగానే ఆ బాటిల్లో విషం నింపేశాను. అది ఆ విషం తాగి చనిపోయినట్టు యాక్టింగ్ చేస్తుంది, కానీ నిజంగానే చచ్చిపోతుంది అని అనుకుంటుంది నిషా. ఇక ఇటువైపు చామంతి ప్రేమ్ చక్కగా రోమియో జూలియట్ యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఇక చామంతి విషం తాగినట్టు నటిస్తూ మొత్తం విషం తాగేస్తుంది. ఇక ఒక్కసారిగా పడిపోతుంది చామంతి. చామంతిని చూడగానే ఇక ప్రేమ్ చామ్ అని చెప్పి యాక్టింగ్ చేస్తూ లేపుతూ ఉంటారు. చామంతి ఎంతకీ లెగవలేకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇటు నిషా వైపు చూస్తుంది రమాదేవి. నేనే చేశానంటే నిజంగా అది నీ విషయమే తాగింది, నేను విషం కలిపేశాను, అది పైకి పోతుంది అని అంటుంది నిషా. ఇక చామంతి ఎంతకీ లే లెగవపోయేసరికి కాలేజీ కాలేజీ అంతా ఉలిక్కి పడుతుంది. ప్రేమ్కి అర్థమవుతుంది. చామ్ ఏమైంది అని చెప్పి పైకి లేపుతూ ఉంటే చామ్ నోట్లో నుండి నురుగులు వస్తూ ఉంటాయి. హుటాహుటిన చామంతిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు.
అది వెళ్ళేలోపు చచ్చిపోతుంది అని అంటూ ఉంటుంది నిషా. ఏమో మా ప్రేమ్ దాన్ని బ్రతికించేయచ్చు, పద హాస్పిటల్లో అయినా దాన్ని చంపేయాలి కదా అని అంటూ ఉంటారు. ఇంతలో రంగమాతాండ, అయ్యో ఈ కాలేజీలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన ఆ ఇద్దరి జంటకి దేవుడు ఇలా ఎందుకు చేశాడు? తెలుగుని కాపాడుకుందామని ప్రతి సంవత్సరం ఈ కాలేజీకి వచ్చి తెలుగులో అన్నీ చేస్తూ, అలాగే తెలుగువారి గురించి ఈ కాలేజీ ఉన్నందుకు, అలాగే నాలాంటి తెలుగు రచయితల్ని ప్రోత్సహించినందుకు చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము. కానీ ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఆ అమ్మాయి ఖచ్చితంగా బ్రతకాలి. అయినా అది నిజమైన విషయం కాదు, కానీ అలా ఎందుకు జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు రంగమాతాండ అలాగే కాలేజీ యాజమాన్యం. ఇటువైపు ప్రేమ్ చామంతిని హాస్పిటల్కి తీసుకువస్తారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇటు యశ్వంత్ నిషా దగ్గరికి వస్తారు. నిషా, చామంతిపై కోపముండి ఇలా చేశావా ఏంటి అనగానే, ఒరే అన్నయ్య, నీకు ఆ ప్రేమ్కి చామంతి పిచ్చి పట్టినట్టుంది. అది నా ముఖం కాలిపోతూ ఉంటే అదే రక్షించింది. అప్పటి నుండి నేను అనుకున్నాను చామంతితో ఇక ఎటువంటి తగువు పెట్టుకోకూడదని. చామంతికి ఇలా అవడం నాకు బాధగానే ఉంది అని అంటూ ఉంటుంది. ఇక నిషా అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక చామంతి, చామ్ నువ్వు నాకు కావాలి, నువ్వు ఇలా ఉండకూడదు అని చెప్పి ప్రేమ్ బాధపడుతూ ఉంటారు. ఇక హాస్పిటల్లో చామంతికి వామిటింగ్స్ చేపిస్తూ ఇక చామంతి ప్రాణాల్ని కాపాడు కాపాడుతారు డాక్టర్. చామంతి స్పృహలోకుండా ఉంటుంది. డాక్టర్ బయటికి వస్తారు. ప్రాణాపాయ స్థితి నుండి బయటపడినా తనకి అన్ని అన్ని అవయవాలకి డ్యామేజ్ అయ్యేటట్టు ఆ విషయం వెళ్ళింది. ఖచ్చితంగా తను ఇరవై నాలుగు గంటల్లో అబ్జర్వేషన్ ఉంటే గానీ తన గురించి చెప్పలేము అని అంటారు. ప్రేమ్ చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ చామంతి రూమ్లోకి వస్తారు. చామ్, నీకు తెలీదు, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నువ్వు లేకపోతే నేను ఉండలేను. చామ్, నిన్ను ఇలా చూడలేకపోతున్నాను అని చెప్పి పాపం గుడికి వెళ్ళి మోకాళ్ళ మీద నడుస్తూ చామంతి ఎలా మోకాళ్ళ మీద నడుస్తూ అలాగే పొర్లు దండాలు పెడుతుందో అవన్నీ ఒక్కసారిగా గుర్తు చేసుకుంటాడు ప్రేమ్. ఇక చామంతి కోసం అలా చేసి గుడిలో అర్చన చేసి హాస్పిటల్కి వస్తారు. ఇది ఇలా ఉండగా ఇక ప్రేమ్ గుడికి వెళ్ళి అర్చన చేయించేలోపు నిషా అంటుంది, ఆంటీ ప్రేమ్ వెళ్ళాడు, దానికి ఆక్సిజన్ ఉంది, అది పీకేసి వచ్చేస్తాను అనగానే, ముందు ఆ పని చేయి, ప్రేమ్ రాకముందే మనం ఆ పని చేయాలి అని అంటూ ఉంటుంది రమాదేవి. ఇక నిషా చామంతి కున్న ఆక్సిజన్ తీసేలోపోతూ ఉండగా ఇంతలో కరెక్ట్గా ప్రేమ్ యశ్వంత్ వస్తారు. నిషా అని అంటారు ప్రేమ్. ఆ ఆక్సిజన్ పైపు పక్కనుంటే సర్దుతున్నాను అని అంటుంది. ఈ కాపు అని చెప్పి అంటారు యశ్వంత్. ఇక తను బయటికి వెళ్ళిపోతుంది. చామంతికి ఇక అమ్మవారి దగ్గరున్న కుంకుమ పెట్టి చామ్ నువ్వు కళ్ళు తెరవాలి అని అంటూ ఉంటారు. పాపం యశ్వంత్కి ప్రేమ్ ఎందుకు చామంతి విషయంలో ఇంత ఎమోషనల్ అవుతున్నారు? ఇప్పుడు ప్రేమ్కి నా చెల్లి నిషాకి నిశ్చితార్థం కూడా పెట్టుకోవాలనుకుంటున్నారు, వాళ్ళిద్దరి పెళ్లి చేయాలనుకుంటున్నారు. కానీ ప్రేమ్కి ఈ మయూరి అంటే ఇంత ప్రేమ ఉందేంటి? అసలు నా చెల్లి నిషా చెప్పినట్టు ఒకవేళ మయూరిని ప్రేమ్ ప్రేమిస్తున్నాడా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు యశ్వంత్. ఇది ఇలా ఉండగా ఇటువైపు రోజా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక చంద్రిక వచ్చి ఏంటి ఏంటి ఇలా జరిగింది? చామంతి చామంతి విషం విషం తీసుకొని ప్రాణాపాయ స్థితిలో ఉందంట అని చెప్పి ఇక శ్యామలకి చెప్తూ ఉంటే శ్యామల ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటారు. ఇటువైపు కరెక్ట్గా చంద్రికకి ఫోన్ వస్తుంది. ఇక చంద్రికకి చిత్రావతి ఫోన్ చేస్తారు. అమ్మ ఘోరం జరిగింది, చామంతికి ఎవరో విషం పెట్టారు అనగానే ఇంకెవరయ్యుంటుంది, ఆ రమాదేవి అయ్యుంటుంది. చూడు చంద్రిక, నేను రేపు వస్తున్నాను, ఆ రమాదేవి తోక కత్తిరిస్తే గాని ఇలాంటివి మానేదు అనగానే ఏమోనమ్మా, చావు బ్రతుకుల మధ్య మన చామంతి పోరాడుతుంది, తను చాలా మంచి అమ్మాయి, ఎదుటివారి కష్టాన్ని తన కష్టంగా తీసుకుంటుంది, అలాంటి అమ్మాయికి ఈ పరిస్థితి రావడం తట్టుకోలేకపోతున్నాను. అలాగే హర్షవర్ధన్ గారు కూడా ఊర్లో లేరు అని చెప్తూ ఉంటుంది చంద్రిక. ఇక ఇంతలో రోజా కిందికి వస్తుంది. ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? ఇంట్లో పనులు అలాగే ఉన్నాయి కదా అనగానే, అమ్మ చామంతి హాస్పిటల్లో ఉందంట, మనం వెళ్దామా అని అంటుంది. ఎందుకు వెళ్ళాలి? ఏదైనా ఆమెనా సెలబ్రిటీనా? కరెక్ట్గా యాక్టింగ్ చేయడం రాదు. ఒకవేళ ఆ పాయిజన్ ఆ పాయిజన్ టైం అయిపోయింది తాగుంటుంది, అందుకే ఇలా వచ్చింది, దానికేం కాదులే అని అంటుంది రోజా. ఎలా మాట్లాడుతున్నావమ్మా ఇలా? ఎన్నోసార్లు రమాదేవి అమ్మగారి ముందు నిన్ను బయట పెట్టేసింది చామంతి. అలాంటి చామంతి చావు బ్రతుకుల్లో ఉంటే నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు అనగానే, పని మనిషివి పని మనిషిలా ఉండు, ఎక్కువగా వాగద్దు, మా అత్తయ్య వింటే నీ చెంప చెల్లుమనిపిస్తుంది అని అంటుంది రోజా. ఆపుతావా అని అంటారు ఇక హర్షవర్ధన్ వాళ్ళమ్మ. నాయనమ్మ అనగానే, ఏం మాట్లాడుతున్నావు, ఆవిడ గురించి చులకన చూస్తున్నావేంటి? చంద్రిక నువ్వు హాస్పిటల్కి వెళ్ళు అని అంటారు. ఇక అది కాదు బామ్మగారు అనేలోపు, చూడు ఈ ఇంటి పద్ధతులు అలాగే ఇంటి సాంప్రదాయాలు తెలియక ఏదో ఒకటి మాట్లాడి నీకు నువ్వు తక్కువ చేసుకోకు, చంద్రిక గురించి తక్కువ చేశావు అంటే మర్యాదగా ఉండదు అని అంటుంది. అమ్మో ఈ ముసల్దేంటి ఇంతగా నన్ను బెదిరిస్తుంది, అయినా పని మనిషే కదా, కానీ అన్ని అన్నీ ఈవిడి చేతుల మీదనే చేయిస్తూ ఉంటారు. ఏదో ఉంది ఆ చంద్రికకి ఈ కుటుంబానికి ఏదో సంబంధం ఉంది అంటే ఖచ్చితంగా చంద్రిక అసలైన ఆమె అయ్యుంటుంది. మా అత్తయ్య ఏదో రహస్యాన్ని దాస్తుంది, అది తెలుసుకోవాలి అని అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా ఇక డాక్టర్ మరోసారి చామంతిని పరీక్షిస్తారు. ఇక ఆమె చనిపోతుంది. ఎందుకంటే తన బాడీలో మొత్తం పాయిజన్ స్ప్రెడ్ అయింది. ఊపిరితిత్తులు, లంగ్స్ ఇలా అన్నీ ఒక్కొక్కటిగా కోల్పోతుంది. ఒక్కొక్కసారి బాడీ పనిచేయకపోయినా మనం వైద్యం అందించలేము అని చెప్పి అంటూ ఉంటారు డాక్టర్. ఇక ప్రేమ్ బాధపడుతూ గుండెలలిసేలా రోదిస్తూ చామంతి రూమ్లోకి వస్తారు. చామంతి, నువ్వు నాకు దూరమైతే నీతో పాటే వస్తాను. నువ్వు చనిపోయావన్న వార్త కూడా నా చెవులకి అందకూడదు. అందుకే నేను చచ్చిపోతాను, నేను కూడా చచ్చిపోతాను అని చెప్పి I love you Chamanthi, I love you అని చెప్పి అంటూ ఉంటారు. ఒక్కసారిగా చామంతి కళ్ళు తెరుస్తుంది. బాబు అనగానే చామ్ చామ్ అని అనగానే డాక్టర్ వస్తారు. మీరు బయటికి వెళ్ళండి, పేషెంట్కి స్పృహ వచ్చింది, తనకి త్వరగా మేము అన్ని అన్నీ చేయాలి అని చెప్పి డాక్టర్ ఇక ప్రేమ్ని బయటికి వెళ్ళమంటారు. ఇక ప్రేమ్ని చూసి కోపంగా రగిలిపోతూ ఉంటుంది రమాదేవి అలాగే నిషా. ఇక చంద్రిక, బాబు చామంతికి ఎలా ఉంది అనగానే తెలీదు చందమ్మ తెలీదు అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఇంత విలవిలగా లాడిపోతున్నాడు అని చెప్పి, ఆంటీ చూసారా ఆ చామంతి ఎంతగా మన ప్రేమ్ని మార్చేసిందో, ఇంకా మీరు మీనమేషాలు వేసుకుని కూర్చోకూడదు అనగానే అంతా గమనిస్తున్నాను, ఇప్పుడు అది హాస్పిటల్లో చావు అంచుల్లో ఉంది, అది పోతే ప్రాబ్లం ఉండదు అని చెప్పి అంటుంది రామాదేవి. ఇక చామంతికి వైద్యం మొత్తం చేసి she all right, తను బ్రతికి బట్ట కట్టింది. ప్రేమ్ ఒక్కసారి మీ చామంతిని చూడండి నవ్వుతుంది అని అంటారు. ఇక మిర్రర్లోని చూసి చామంతి నవ్వు వినిపిస్తుంది. పరుగు పరుగున చామంతి దగ్గరికి వచ్చి నుదుటిను ముద్దు పెడతారు ప్రేమ్. ఒక్కసారిగా చంద్రిక రమాదేవి షాక్ అయిపోతారు. ఇక రమాదేవికి కోపం వస్తుంది. ఇక చామంతిని ఈవినింగ్ డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక చామంతిని వాళ్ళమ్మ శ్యామల ఎందుకు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. ఇక చామంతి వాళ్ళమ్మ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ వస్తారు. ఇంతలో రమాదేవి ప్రేమ్ని తన రూంలోకి లాక్కు వెళ్ళి చెంపలు చెల్లుమనిపిస్తూ ఉంటుంది. అమ్మ నేనేం తప్పు చేశాను అని అంటారు. తప్పు చేశావా, తప్పు నర చేశావా, ఆ చామంతిపై ఎందుకు నీకు అంత ఇంట్రెస్టు అని అంటుంది. అది కాదు రమా అమ్మ, చామంతి చావు బ్రతుకుల్లో ఉంది, అందుకే అలా చేశాను అని అంటారు. అబద్ధాలు ఆడుతున్నావు, చామంతి అంటే నీ మనసులో ప్రేమ ఉంది కదా అని అంటుంది రమాదేవి. అమ్మ అది కాదు అనగానే ప్రేమ్ ఒకటి మాత్రం నిజం, ఆ చామంతి పని మనిషి, నువ్వు దాన్ని ఏ రకంగా ప్రేమించావు అన్నది పక్కన పెట్టు. నిషా నిషా హోమ్ మినిస్టర్ కూతురు, నీ భవిష్యత్తు బాగుంటుంది, అలాగే నీకు అది కరెక్ట్. త్వరలో నీకు నిషాకి పెళ్లి చేస్తాను. ఇక చామంతి చుట్టుపక్కల నువ్వు తిరిగినట్టయితే బాగోదు అని చెప్పి అంటుంది రమాదేవి. రమా అమ్మ, నువ్వు నా అమ్మవి, నా మనసుని నువ్వు అర్థం చేసుకోవా అనగానే ఏం అర్థం చేసుకోవాలి? అరుణ్ ఇంటి పరువు తీశాడు, రోజా మెడలో తాలిబొట్టు కట్టాడు. ఇప్పుడు నువ్వు కూడా ఆ పని మనిషి మెడలో తాలిబొట్టు కడతావా? రోజా అంటే యువరాణి, అలాంటి యువరాన్ని అరుణ్ పెళ్లి చేసుకోవడం మన మన ఫ్యామిలీకి గర్వకారణం. ఆ పని మనిషిని చేసుకొని నువ్వు నా ఇంటి పరువు తీస్తావా? సరే, నువ్వు అలాగే పరువు తీయాలని డిసైడ్ అయిపోతే ఈ అమ్మ, ఈ ఇల్లు, అలాగే నేను నీకు అవసరం లేదు అని అంటుంది రమాదేవి. ఇక ప్రేమ్ బాధపడుతూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్తారు. నీ తోక ఎలా కట్ చేయాలో అలాగే చేస్తాను, ఆ చామంతిని ఇంటి కోడలిగా చేసుకునేటట్టు చేస్తున్నావు కదరా, అది ఇప్పటికే నెత్తి మీదకెక్కి డ్యాన్స్ చేస్తుంది. ఆ రామచంద్రయ్య కూతురు కాబట్టి ఖచ్చితంగా నా అంతు, నా నిజస్వరూపం, నా ఫ్లాష్ బ్యాక్ అన్నీ తనకి తెలిసిపోతాయి. అప్పుడు ఈ రమాదేవి రవణమ్మ అని అనిపించుకోవాలి. ఈ ఇంటి పని మనిషిని నేను. ఇప్పుడు హోదా హర్షవర్ధన్ భార్యనయ్యానంటే నేను ఎంతగా కష్టపడితే వస్తుంది. ఇలాంటి ఆకాశం మీద చైరు వేసుకుని కూర్చుకునే అర్హత సంపాదించానంటే ఎన్ని డక్కా ముక్కలు తిన్నాను. అవన్నీ కిందికి జారిపోతూ ఉంటే నేనెందుకు ఊరుకుంటాను? చెప్తాను, త్వరలో నిషాకి నీకు పెళ్లి చేస్తాను అని అనుకుంటుంది రామాదేవి. రెండో రోజు అవుతుంది. హర్షవర్ధన్ ఊరు నుండి వస్తారు. చంద్రిక హర్షవర్ధన్ చామంతి దగ్గరికి వెళ్తారు. బాబుగారు ఇప్పుడు బాగానే ఉంది అనగానే, చామంతి నీపై విషప్రయోగం జరిగిందని నాకు అనిపిస్తుంది. ఆ కాలేజీలో సీసీ ఫుటేజ్ మొత్తం నేను తీసుకొని ఇలా ఎందుకు జరిగిందని అడుగుతాను. ఎందుకంటే ర్యాగింగ్ అనేది ఒక అర్థం పర్థం ఉండాలి, ఇలా ప్రాణాలు తీసేలా ఉండకూడదు అనగానే, బాబుగారు ఎవరు తప్పు లేదు, ఒక్కొక్కసారి టైం అయిపోయిన ప్రోడక్ట్స్ తీసుకున్నా ఇలాగే జరుగుతుంది, ఇప్పుడు బాగానే ఉన్నాను బాబుగారు అని అంటుంది చామంతి. ఇంతలో చిత్రావతి వస్తుంది. పరుగు పరుగున చంద్రిక అలాగే హర్షవర్ధన్ అమ్మ అని అంటారు. చామంతి ఎలా ఉన్నావమ్మా అనగానే, అమ్మా నేను బాగానే ఉన్నాను అనగానే, ఇక నువ్వు రెస్ట్ తీసుకో చంద్రిక, హర్షవర్ధన్ తనకి ఏం కావాలన్నా తన దగ్గరికి తీసుకురండి అని చెప్పి అంటుంది చిత్రావతి. ఇక చిత్రావతిని చూడగానే రమాదేవికి చెమటలు పడుతూ ఉంటాయి. ఇక రమాదేవి చామంతిని ఇంట్లో పెట్టాను అంటే ఈ ఇంట్లో తనకి రక్షణ ఉంటుందని, కానీ ఈ ఇంట్లో తనని చచ్చిపోవాలని కోరుకుంటున్నారు, అది నువ్వేనా అని అంటుంది. అయ్యో అలా అంటారేంటి, నాకు ఏ పాపం తెలీదు అని చెప్పి అంటుంది. నువ్వు కాలేజీకి వెళ్ళి అక్కడ ఉన్న సెలబ్రేషన్స్ సెలబ్రేషన్స్లో ఉన్నావు అంటేనే నాకు డౌట్ వచ్చింది అని అంటుంది చిత్రావతి. లేదు, నేను ఆ పని ఎప్పటికీ చేయను అని చెప్పి అంటుంది. అయ్యో రమ ఎందుకు చేస్తారమ్మా అని అంటారు హర్షవర్ధన్. తనకే అవకాశం ఉంది, ఎందుకంటే రామచంద్రయ్య కూతురు కాబట్టి అని అంటుంది చిత్రావతి. రమ ఇలాంటి పనులేవి చేసావా అని అంటారు. అయ్యో నేనెందుకు చేస్తాను, ఆ అమ్మవారి మీద ఒట్టు, ఈ కుటుంబం మీద ఒట్టు, మీ మీద ఒట్టు, నేను ఆ పని చేయలేదు అని అంటుంది రమాదేవి. మరి ఎవరు చేసుంటారు అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది చిత్రావతి. ఇక్కడే కొన్ని రోజులు ఉంటాను, చామంతి లా కాలేజీలో తను హ్యాపీగా చదువుకుంటూ రాయల్టీగా ఉండాలి. అలాంటి చామంతి ఎప్పట్లాగే ఆ బట్టలు వేసుకొని కాలేజీకి వెళ్ళి కాలేజీలో అందరి చేత నవ్వుల పాలవుతుంది. కానీ తన మంచితనంతో కొంతమంది మనసుల్లో స్థానం సంపాదించుకుంది. ఇకపై చామంతిని అలా వెళ్ళనివ్వను, తను దర్జాగా వెళ్ళాలి అని అంటుంది చిత్రావతి. ఇదేంటి చామంతిపై ఈవిడికి ఇంత పాజిటివ్నెస్, అసలు ఏమవుతుంది చామంతికి వీళ్ళకి సంబంధం ఏంటి, చామంతి నా చెల్లెలు కదా అని అనుకుంటుంది రోజా. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.